Nagari నియోజకవర్గం రాష్ట్రంలోనే గత ఐదు సంవత్సరాల కాలంలో హాట్ టాపిక్గా మారిన పరిస్థితి. నగిరికి సంబంధించి రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత నగిరిలో ఎమ్మెల్యే రోజా గెలుపొందింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నగిరిలో ప్రభుత్వం లేకపోయినా అభివృద్ధి సాగిందని చెప్పచ్చు. రెండు వేల పంతొమ్మిది తర్వాత మరోసారి వైకాపా ప్రభుత్వ గాలిలో నగిరి ఎమ్మెల్యేగా రెండోసారి rk roja గెలుపొందిన పరిస్థితి. రెండు వేల పంతొమ్మిది తర్వాత కోవిడ్ నేపథ్యంలో దేశవ్యాప్తంగా స్తంభించిన పరిస్థితి. రెండు వేల ఇరవై ఒకటిలో మంత్రివర్గ విస్తరణలో భాగంగా నగిరికి మంత్రి పదవిని ఆర్కే రోజాకి ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవి కట్టబెట్టారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి రోజా మంత్రిగా ఉన్న తిరుపతికి ఇన్ఛార్జ్గా కేటాయించిన పరిస్థితి. రెండు వేల ఇరవై ఒకటిలో మంత్రి పదవి చేపట్టినప్పటి నుంచి అనేక విమర్శలకు తావిచ్చిందని చెప్పచ్చు. రోజా అనగానే ప్రతి ఒక్కరూ ఫైర్ బ్రాండ్గా ఆరోపించడం, విమర్శించడం పరిపాటిగా మారింది. రెండు వేల పంతొమ్మిది నుంచి మ ఏఐసిసి చైర్మన్గా ఉన్న రోజా అనేక పరిశ్రమలకు దొడ్డిదారిన భూములు కేటాయించిందని చెప్పి విమర్శలు, ఆరోపణలు వెల్లువెత్తాయి. మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత పర్యాటక శాఖకు సంబంధించి ఒక అభివృద్ధి అనేది ఎక్కడా జరగలేదని చెప్పి ప్రతిపక్షాలు ఆరోపించిన పరిస్థితి. అదే వాస్తవం కానీ ప్రజలు కూడా భావించారు. అయితే మంత్రిగా పదవి బాధ్యతలు తీసుకున్న నాటి నుంచి ప్రతిపక్షాలపై, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం నుంచి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్పై విమర్శల హస్తం కురిపించాయని చెప్పచ్చు. సాక్షాత్తు తిరుమల శ్రీవారి క్షేత్రమైన తిరుమల దర్శనం అనంతరం ప్రతిసారి ఆమె వారిపై విమర్శలు చేసిన పరిస్థితి. అయితే నగిరికి సంబంధించి గత పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్న, ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న, మంత్రిగా మూడున్నర సంవత్సరాల పైగా ఆమె మంత్రి పదవి ఉన్న నగిరి నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని చెప్పి మాత్రం ప్రజలు స్పష్టంగా వ్యతిరేకత చూపించి మరీ ఓటమి పాలు చెందిన పరిస్థితి. నగిరితో పాటు నగిరిలోని అన్ని మండలాలు తన అన్నదమ్ముల ఆధీనంలో తీసుకొని ఇష్టానుసారం ఇతర ప్రాంతాలకు గ్రావెల్, ఇసుక భూదందాలు చేసి భారీ ఎత్తున అవినీతి కుంభకోణంలో చేసినట్టు ప్రతిపక్షాలు ఆరోపించారు. అయితే నగిరిలో ఎన్నడూ లేని విధంగా గాలి భానుప్రకాష్ నలభై మూడు వేల నాలుగు ఓట్లతో అత్యధిక మెజారిటీతో గెలుపొందిన పరిస్థితి. నగిరి ఫలితం టఫ్ అని చెప్పి చెప్పిన ప్రతి ఒక్కరూ మొదటి రౌండ్ కౌంటింగ్ నుంచి చివరి రౌండ్ వరకు భానుప్రకాష్ మెజారిటీతో బయటపడిన పరిస్థితి. నగిరికి సంబంధించి చిత్తూరులోని ఎస్వి సెట్లో జరిగిన కౌంటింగ్ కేంద్రం వద్ద ఉదయం పదకొండు పన్నెండు మధ్యలోనే నగిరి ఎమ్మెల్యేగా వైసీపీ తరఫున పోటీ చేసిన రోజా బయట వెళ్ళిన పరిస్థితి. అయితే నగిరికి సంబంధించి నగిరి ఎప్పుడూ nagari roja మాట తీరు, దురుసు ప్రవర్తనే రోజా ఓటమి కారణంగా ప్రజలు అభివర్ణిస్తున్నారు. రాజకీయ విశ్లేషకులైతే రోజా మాట తీరు, తన అన్నదమ్ముల భూ ప్రతాపం, నాయకులపై చేసిన దాడులు కావచ్చు, కేసులు పెట్టి భయపెట్టి బెదిరించిన తీరు కావచ్చు, సొంత పార్టీ నేతలకు చెందిన కొన్ని పదవులు సైతం, నామినేట్ పదవులు కావచ్చు, ఇటు మున్సిపాలిటీకి సంబంధించిన పదవులు కావచ్చు, సొంతంగా డబ్బులు తీసుకుని మరీ అమ్ముకుందని చెప్పి తిరుపతి ప్రెస్ క్లబ్లో సొంత పార్టీ నేతలు కావచ్చు దాన్ని మాట్లాడిన పరిస్థితి. దీనిపై ఎలాంటి ఖండన లేకపోగా ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ నగిరి ఎమ్మెల్యేగా ఉన్న, మంత్రిగా ఉన్న రోజా సైలెంట్ అయిపోయిన పరిస్థితి. మీడియాకి సంబంధించి మీడియా సైతం దగ్గరికి రానియకుండా కేవలం ఒక ఒకటి రెండు ఛానళ్ళు మాత్రమే పిలిపించుకొని మాట్లాడినారు. ఎందుకు అని చెప్పి కొంతమంది వ్యక్తిగతంగా ఆమెని అడిగినా, నేను మాట్లాడితే ఏదో ఒకటి ఏదో ఒకటి మాట్లాడేస్తాను, అది ట్రోలింగ్ అయ్యి నాకు ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పి కొంతమందితో మాట్లాడినట్టు సమాచారం. అయితే నగిరికి సంబంధించి నగిరి ప్రజలు మాత్రం స్పష్టమైన ఆధిక్యతతో టీడీపీని గెలిపించిన భవిష్యత్తు రాజకీయంగా ఏం చేస్తుందనేది మాత్రం ఆసక్తికరంగా మారింది.